శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కథారూపంలో పూర్తిగా కాల్పనికంగా, పురాణ గాథలకు అనుగుణంగా, స్మరణీయంగా, ఆధ్యాత్మికంగా వివరించబడింది. ఇది ఓ నాటకీయ, చిత్రవిచిత్రమైన కథలా ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణ కథ. క్లిష్టమైన కాలం. భూలోకంలో అధర్మం పెరిగిపోతున్నది. అసుర శక్తులు భూమిని ధ్వంసం చేయాలని చూస్తున్నాయి. అప్పుడే ఒక మాయానటిగా ప్రభువు ప్రణాళికను సిద్ధం చేశారు. సింహరూపుడైన నరసింహుడు హిరణ్యకశిపుడనే రాక్షసుడిని సంహరించిన అనంతరం నరసింహస్వామి కోపంతో భూమిపై తిరుగుతూ ఉన్నాడు. అతని ఆగ్రహాన్ని బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు కూడా నియంత్రించలేకపోయారు. అప్పుడు స్వర్గలోకంలో ఉన్న మహాలక్ష్మి, విష్ణుపత్ని, ఈ విశ్వాన్ని రక్షించడానికి తన భర్తను మృదుత్వంగా మార్చే దైవ కార్యానికి సిద్ధమయ్యింది. ఆమె ఒక మానవ కూతురిగా భూమిపై అవతరించి చిన్మయిని అనే పేరుతో ఓ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఆమె చిన్ననాటి నుంచే శ్రీహరిలో భక్తిని ప్రదర్శిస్తూ నరసింహుని స్మరించేది. ఓ చలన కళ. ఒక రాత్రి ఆమెకు స్వప్నంలో నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. అమ్మా చిన్మయిని, నీవు నాకు ప్రియమైన శక్తి. నేను నిన్ను వరించాలనుకుంటున్నాను. నీకు నా కళ్యాణానికి సిద్ధమా? ఆమె భయంతో కళకళలాడి లేచింది. కాని ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆ రోజు నుంచి ఆమె నిరంతరం ధ్యానం చేయసాగింది. దేవతల సంచలనం. ఈ దైవమయమైన కళ్యాణానికి దేవతలు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు అందరూ సిద్ధమయ్యారు. స్వర్గానికే తగినట్లుగా శోభాయాత్రలు, ఆలంకరణలు జరిగాయి. ఇంద్రుడు వజ్రాలతో చేసిన మాలలను ఇచ్చాడు. బ్రహ్మదేవుడు మంగళ వాయిద్యాలను సమర్పించాడు. శివుడు అభిషేక జలాలను పంపించాడు. సరస్వతీదేవి శాస్త్రమంత్రములు పఠించెను. కళ్యాణ ఘట్టం. శుభముహూర్తాన సింహరూపాన్ని మానేసి మానవోచితమైన దర్శనంతో నరసింహస్వామి మెరుపులా ప్రాకాశించాడు. చిన్మయిని మహాలక్ష్మిగా ప్రకాశించింది. దేవతల మధ్య వేదఘోషలతో, సన్నాయి మేళాలతో కళ్యాణం ఘనంగా జరిగింది. ఓ మాతా లక్ష్మి, నీ వత్సలత నన్ను శాంతికి చేర్చింది. నీవే నా శక్తి, నీవే నా హృదయం. భక్తుల కోసం మనం కలసి ఈ భూలోకంలో దేవాలయాల రూపంలో కొలవబడతాం. భూమిపై వారి ఆలయాల రూపం. ఈ కళ్యాణ ఘట్టం తరువాత భూమిలో అనేక ప్రదేశాల్లో వీరి ఆలయాలు ప్రతిష్ఠించబడ్డాయి. యాదగిరిగుట్ట, తెలంగాణ.
అంతర్వేది, ఆంధ్రప్రదేశ్. కదిరి, అనంతపురం. సింహాచలం, విశాఖపట్నం. అహోబిలం, నల్లమల అడవులు. ప్రతి ఆలయంలో వార్షికంగా శ్రీలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. లక్షలాది భక్తులు ఈ కళ్యాణోత్సవాన్ని చూసి తమ జీవితాల్లో శాంతి, సంతోషం, అభివృద్ధిని కోరుకుంటారు. ఈ కళ్యాణ కథ మానవులకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. సత్యం, శాంతి, ప్రేమ ఇవే భగవంతుని ఆకర్షించే మార్గాలు. నమ్మకం, భక్తి ఉంటే దేవుడు మన వద్దకు వచ్చి మన జీవితాన్ని కళ్యాణమయంగా మార్చగలడు. కళ్యాణం అనేది శారీరకంగా కాక ఆధ్యాత్మిక విలీనంగా భావించాలి. ఇది పూర్తి పురాణాత్మక శైలిలో మీకు కథగా చెప్పబడింది. గోదావరి తీరానికి సమీపంగా ఉండే పుణ్యప్రదేశం ధర్మపురి లేదా యాదాద్రి లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు దేవత అయిన లక్ష్మీదేవికి, అనగా లక్ష్మీ నరసింహస్వామివారి రాక్షస రూపం, అమ్మవారుగా భావిస్తారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవం కూడా ఒక ముఖ్యాంశంగా జరుగుతుంది. పండగ ముగింపులో శుభముహూర్తంలో ప్రధాని వేళగా అభిజిత్ లగ్న స్వామితో లక్ష్మీదేవి పొలిపోవడం ఘనంగా జరుగుతుంది. ఉత్సవాల ఘనత. గణపతి, విఘ్నేశ్వర శరణాగత్యాల ప్రారంభం. మహోత్సవం ప్రారంభంలో ఆలయ వాగ్గేయకారులు శుభగానాలు పాడతారు. దీపాల, పుష్పాల అలంకారం, శుభ్రత ప్రథమంగా ఉంటాయి. ప్రసాద శోభాయాత్ర. పవిత్రమైన పెద్ద స్నానకుంటిలో శ్రీలక్ష్మీ నరసింహస్వామివారి మూత్రిక కళ్యాణోత్సవం జరుగుతుంది. తర్వాత గ్రామ పల్లకీలో స్వామి, దేవతల శోభాయాత్ర ప్రారంభమవుతుంది. పట్టువస్త్రాల అందగోవిన సమర్పణ. ఆలయ కమిటీ, ప్రభుత్వం తరపున ముఖ్య అతిథులు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు వంటివి సమర్పిస్తారు. అన్నప్రసాద సమపారాదం. ఆ త్రిమూర్తుల కోసం అన్నప్రసాదాన్ని విస్తృతంగా చేసి అనేక భక్తులకు రం చేసుకుంటారు. అందరి హృదయాలను ఏకీకరించే వేడుక. యాదాద్రి, వడపల్లి, ముస్కట్. ఈ బ్రహ్మోత్సవ, కళ్యాణ మహోత్సవాలు స్థానికంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఆధ్యాత్మిక వర్గాలలో వెలసిపోతాయి. ఉదాహరణకి 2022లో ముస్కట్, ఒమాన్, తర్వాత ఆస్ట్రేలియాలో ఇదే కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలు ఆ ప్రాంతాల్లో ఉన్న ఆంధ్ర, తెలుగు సమాజాన్ని స్ఫూర్తితో టైటివేస్తాయి. దేవి, దేవతల కళ్యాణం ఇది ఆధ్యాత్మికంగా శాంతి, సంపూర్ణ శ్రేయస్సు కల్పించే ధార్మిక కార్యక్రమం. ప్రతి సంవత్సరం జరుపుకోవడం ఈ కళ్యాణాన్ని బ్రహ్మోత్సవాలకు భాగంగా విచ్ఛిన్నంగా జరిపేందుకు ఆశయసాకారం. భక్తుల సమస్యల పరిష్కారం. ఈ అలంకార కార్యక్రమం ద్వారా సమాజంలో ఉన్న సమస్యలు, అందరికీ శాంతి, సౌభాగ్య ఆశలు ప్రతిఫలించడంతో కళ్యాణం ధ్యాన ఫలం అనుకుంటారు.
మరింత లోతైన సమాచారం తెలుసుకోండి. యాదాద్రి ఆలయ బ్రహ్మోత్సవాలు, రోణకాలు, కళాశాలల నీడలు, కార్తీకాదులు, ముఖ్య పూజలు. ఆలయ ప్రత్యేక ముహూర్తాలు అభిజిత్ లగ్న, ఉగాది, గోపురం ముహూర్తంతో నడుగుతాయి. మీకోసం ఈ కథ. దేవతల కళ్యాణ మహోత్సవం ద్వారా దేవుడు, దేవి స్వంతంగా భక్తుల మధ్యలో వస్తారని విశ్వాసం కలుగుతుంది. సంప్రదాయాల్లో ఉండే నిర్దిష్ట రీతులు, ముహూర్తాలు, అలంకార భక్తి మన సంస్కృతిలో వేరేలా ఉంది. ఈ వేడుకల ద్వారా మనంతా ఒక ఆధ్యాత్మిక కుటుంబంగా, ఒక దేశమంతా ఒక సంప్రదాయ సాంఘిక కుటుంబంగా భావించడమూ జరుగుతుంది.